నమస్కారం. ఎప్పుడూ రద్దీగా ఉండేటువంటి సిటీ లైఫ్లో నుంచి ఆహ్లాదకరమైనటువంటి అడవిలో ప్రకృతి నడుమ జంతువులు నన్ను తొంగి చూడగా కొన్ని క్రూర మృగాలు కూడా ఉన్నాయి. కానీ చాలా హాయిగా ఆనందంగా ఉంది. మొట్టమొదటిసారిగా మన తెలుగు సినిమాల్లోని ఒక ఇంటర్వ్యూని ఇలాంటి ఒక ప్రశాంతమైన వాతావరణంలో చేపట్టినటువంటి ఘనత the captain of the ship director Gunasekhar గారిదే. గుణశేఖర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
And hearty congratulations. Trailer చాలా బాగుంది, పాటలు చాలా బాగున్నాయి. మేమందరం ఏప్రిల్ పద్నాలుగు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము సినిమా రిలీజ్కి. అండ్ ఈరోజు ఇంటర్వ్యూ అంటే జనరలీ రెండు కుర్చీలు వేసేసి ఒక టేబుల్ ఉంటుంది, అలా మాట్లాడేసుకుంటూ ఉంటాం మేము. కానీ ఈ అంబియన్స్ని మీరు మళ్ళీ క్రియేట్ చేసినందుకు thanks అండి.
ఓ ముఖ్యంగా ముందుగా మీకు కూడా thanks అండి. చాన్నాళ్ళైంది మిమ్మల్ని ఇలా కలుసుకొని, అందుకని చాలా ఆనందంగా ఉంది ముందు.
అవునండి, అవును. అసలు నేను మీతో కలిసి చేసినటువంటి ఇంటర్వ్యూ అర్జున్ సినిమా కోసం.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ చాలా టైము గ్యాప్ పట్టింది.
అవును, అర్జున్ టెంపుల్ Arjun temple సెట్లో కలిసినట్టు.
మళ్ళీ నన్ను పిలిచినందుకు thanks. టెంపుల్ సెట్లో, అవునండి అవును.
ఓకే.
గుణశేఖర్ గారు అంటేనే సెట్ ఉంటుంది గుణశేఖర్ గారిది. అసలు ఎంత ఫ్యాసినేషన్ అంటే, మీరు ఇప్పుడు ఇది ఒక ఫ్యాంటసీ మూవీ, ఒక ఫెయిరీ టేల్ ఫిల్మ్, కానీ మీరు ఇలాంటి ఒక ఫెయిరీ టేల్ తీయక ముందే మీ సినిమాలంటే ఒక ఫ్యాంటసీ ఉండేదన్నమాట. గుణశేఖర్ గారు సినిమా తీస్తున్నారు అంటే ఆ సెట్ ఎలా ఉంటుంది, ఆయన యాజ్ it ఈస్గా రీకన్స్ట్రక్ట్ చేసేసారంట, చార్మినార్ని మళ్ళీ కట్టారంట, మళ్ళీ మీనాక్షి టెంపుల్ని కట్టారంట అనే ఆ లుక్ మనకి ఎప్పుడు ఉండిందనమాట. So once again we're all going to be thrilled by Shakuntalam అండి.
అదే అదే Thanks అండి. ముందుగా మీకు ఈ ఇది ఇది శకుంతలాస్ వరల్డ్ అండి ఇది.
పరిచయం చేస్తారా? ఓకే.
సో ఈ క్యారెక్టర్లన్నీ కూడా శకుంతల స్నేహితులు అనమాట.
ఆహా,
ఇవి ఊరికనే సినిమాలో ఏదో జంతువుల్లాగా ఉండడమే కాకుండా వీటన్నింటికీ క్యారెక్టర్స్ ఉన్నాయండి, వీటన్నింటికీ పేర్లు కూడా ఉన్నాయి.
ఓకే.
సో శకుంతలతో పాటు ఇవి కూడా చాలా చక్కగా మసులుతూ ఉంటాయన్నమాట.
ఓ మసులుతూ ఉంటాయి. ఓకే.
సో ఇందులో తన పేరు శ్రీదత్త అండి.
టైగర్ శ్రీదత్త. శ్రీదత్త గారు నమస్కారం అండి. ఓకే.
ఈ దేవదత్త అండి.
దేవదత్త గారు నమస్కారం అండి. మాకు ఇప్పటివరకు శివదత్త గారు మాత్రమే తెలుసు, ఈరోజు మీరిద్దరూ తెలుసు. ఓకే.
తిను నేత్రిక,
నేత్రిక, ఆహా, నిజంగానే నేత్రపర్వంగానే ఉంది చూడ్డానికి.
తను స్వప్నిక.
స్వప్నిక, నేత్రిక వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అండి?
వీళ్ళందరూ తను శకుంతల స్నేహితులే.
సేమ్ శకుంతల స్నేహితులు. ఓకే.
స్వప్నిక తర్వాత తను చైత్రిక.
చైత్రిక, ఏం చైత్రిక కొండెక్కి కూర్చున్నావు, అలిగావా?
అలాగే మాలతి, మల్లిక, మీరు పాట వినే ఉంటారు కదా, మల్లిక, మాలతి, సౌపర్ణిక, ఇలాగ ఈ చెట్లు పుట్టలతోటి శకుంతల ప్రపంచం అనమాట ఇదంతా.
మల్లిక, అవును.
సో తను ఇక్కడే పెరిగింది, వీటి మధ్య వీళ్ళే తనకి స్నేహితులు అనమాట.
వీటన్నిటితో పాటు తన మెడలో ఉండేది సుమమాల, అంటే నేనన్నమాట.
అది.
కానీ చాలా బాగుందండి.
ఉమ్.
వీళ్ళన్నిటికీ వీటన్నిటికీ పేర్లు ఉండడం, ఆ పేర్లు ఇంత చక్కగా ఉండటం చాలా బాగుంది.
ఉమ్. అదే.
వీళ్ళందరినీ మేము సినిమాలో మళ్ళీ కలుసుకోబోతున్నాం అనమాట,
ఉమ్. ఉమ్. ఏప్రిల్ పద్నాలుగున కలుస్తా.
థియేటర్స్లో కలుస్తాం.
ఉమ్.
సార్, మీరు చదివేటప్పుడు హిస్టరీలో బెస్ట్ స్టూడెంటా సార్? ఎందుకంటే మీరు కోటలు కట్టేశారు, కోటల గురించి చెప్పేశారు, కొండారెడ్డి బురుజుల్ని అంటే వాటి ప్రాముఖ్యతల్ని, ఆ ప్లేస్మెంట్స్ని మేము సోషల్ స్టడీస్లో చదివితే కూడా ఎక్కనంతగా మీ సినిమాల్లో నుంచి ఎక్కించుకున్నాం అనమాట కొన్ని.
ఉమ్. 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 ఉమ్.
సో మీరు హిస్టరీ బెస్ట్ స్టూడెంటా?
నాకు అంటే బెస్ట్ స్టూడెంట్ అని కాదు కానండి, హిస్టరీ బుక్స్, నాన్ డీటెయిల్స్ వాటిల్లో ఉండే స్టోరీస్ మీద మొదటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా చాలా ఎక్కువ ఆసక్తి ఉండేది.
ఇంట్రెస్ట్.
అందువల్లే రుద్రమదేవి నాన్ డీటెయిల్ నాకు ఎయిత్ స్టాండర్డ్లో అది కానీ, ఇప్పుడు ఈ శకుంతలోపాఖ్యానం, ఈ శకుంతల దుష్యంతుల కథ కూడా మనకి పాఠ్యాంశమే.
ఓకే, అవును,
సో అలాగా వీటి మీద నాకు అప్పటి నుంచి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండేదండి.
రైట్.
అది
సరే, దీని పేరు చెప్పలేదు. దీని దీని పేరు మనమే ఏదైనా ఒక పేరు పెడితే బాగుంటుందేమో.
దానికి పేరు లేదు.
సరేనండి, వెళ్ళే లోపల మనకి సమంత గారు వచ్చిన తర్వాత ఆవిడతో దీనికి నామకరణం చేయిస్తాం.
ఇవి యాక్చువల్గా దీనికి ఒక గ్రూప్ ఉంటాయండి. ఇవన్నీ ఇక్కడ ఇది కణ్వాశ్రమ ప్రాంతం అనమాట. మాలిని నది తీరాన మన హిమాలయాల్లో.
ఓకే
సో మాలిని నది తీరాన ఉండే కణ్వాశ్రమ పరిసర ప్రాంతాలు అనమాట ఇవి.
ఓకే.
వాటిల్లోనే ఇవి కూడా పెరుగుతుంటాయి. అంటే కణ్వాశ్రమం అంటే చాలా ప్లెజెంట్గా, చాలా ప్రశాంతతతో ఉంటుంది. ఎప్పుడు యజ్ఞ యాగాదులు జరుగుతుంటాయి. ఆ యాగాల్లో ఆ యజ్ఞాల్లో వచ్చే మంత్రాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎప్పుడు వింటుంటాయి. ఇవి కూడా మంత్రాలు పఠిస్తుంటాయండి.
బా, చిలకలు చెప్పేస్తాయి కదా అలాగా.
అలాగనమాట.
నేను కూడా పూర్వజన్మలో చిలకనై ఉంటానండి, అందుకని ఇంత మాట్లాడుతున్నాను నేను.
అది అదే అవును. అది
కానీ ఈ ఈ వాతావరణము, ఈ యాంబియన్స్ సినిమాలో దీనికన్నా పది రెట్లు ఎక్కువగా మనం చూడబోతున్నాము, అంతే కదండి?
అవునండి.
అండ్ ఏంటంటే మీరు అంతకుముందు రామాయణం సినిమా తీశారు, అలాగే అర్జున్ వచ్చింది, ఒకడొచ్చింది, రుద్రమదేవి వచ్చింది. బట్ ఇది ఒక రకమైనటువంటి ఒక ఫ్యాంటసీ వరల్డ్ దాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఫేరీ టేల్ అనొచ్చు దీన్ని.
ఫెయిరీ టేల్ అనొచ్చు.
మీకు ఇష్టమైన ఫేరీ టేల్ ఏది మీరు చిన్నప్పుడు చదివిన ఫేరీ టేల్స్లో?
నాకు అంటే ఫెయిరీ టేల్స్లో నాకు అంటే యాక్చువల్ చెప్పాలంటే డిస్నీ ఫిల్మ్స్ చాలా ఇష్టం అండి నాకు. మొదటి వాటి అవి ఆ డిస్నీ ప్రిన్సెస్ అన్న ఆ క్యారెక్టర్స్ మా ఇంట్లో కూడా ఆ వాతావరణం ఎక్కువ.
అందరికీ.
మా మా ఇంట్లో నాతో పాటు పిల్లలు, మిసెస్ అందరూ అవే చూస్తుంటాం.
ఓ, అదొక మంచి ఇదండి, ఎందుకంటే మళ్ళీ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఒపీనియన్స్ రావు.
<laughs> అది
ఓకే, ఇప్పుడు పాప ఏమో సినిమా ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. I think full ఫ్లెడ్జ్డ్గా ఒక సినిమాని ప్రొడ్యూస్ చేయడం అంటే ఈ శకుంతలం సినిమాతోనే జరిగింది.
అవును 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 అవును
సో ఎలా హ్యాండిల్ చేసిందంటారు? Is she a tough producer?
అదే అండి. అంటే ఈ తను యాక్చువల్గా అండి శాకుంతలం అనే ఈ ప్రాజెక్టు మొదలవడానికి లీడ్ తనేనండి.
తను యాక్చువల్గా యూకేలో art and visual culture masters చేసింది.
ఓకే.
చేసి వచ్చాక తను ప్రొడ్యూసర్గా మారాలనుకుంది. సో అప్పుడు నన్ను కొన్ని ఐడియాలు చెప్పమంటే నేను నా దగ్గర ఉన్న నాలుగైదు కథల్లో చెప్పాను, అందులో సోషల్ కూడా ఉన్నది. సో తను ఈ కథను సెలెక్ట్ చేసుకుంది. ఈ శకుంతల దుష్యంతుల కథ చెప్తే బాగుంటుంది, సో ఇప్పటి మిలీనియల్ ఆడియన్స్కి సో అని తను చెప్పడంతో నాకు చాలా ఓ తను ఇది సెలెక్ట్ చేసుకుందనేది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఓకే
సో అలాగే ఈ ప్రాజెక్ట్కి ఫస్ట్ తను లీడ్ అయింది.
ఓకే.
ఇంకా టఫ్ ప్రొడ్యూసర్ అంటే అది చాలా టఫ్ అండి.
అవునా?
<laughs> ఎందుకంటే ఇదివరకు ప్రొడ్యూసర్లు లక్ష్మీదత్ గారు, ఎంఎస్ రాజు గారు వీళ్ళందరూ ఎప్పుడైనా వాళ్ళు ఏదైనా నన్ను వాయించాలనుకుంటే ఫోన్ చేసి వాయించేవారు. ఇప్పుడు ఇది ఇంట్లోనే ఉంది. అంటే కథ చెప్పేటప్పుడు నాన్న నువ్వు కథ షూటింగ్లో ఏదో కొన్ని మీకు తెలియదే ఉంది, మనకు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్లో మనం కొన్ని డిస్క్రైబ్ చేసినప్పుడు కొంత అడ్జస్ట్మెంట్ జరుగుతుంది.
అయ్యయ్యో, అవును,
ఆ అడ్జస్ట్మెంట్ ఒప్పుకునేది కాదు. వచ్చే అది ఏది నువ్వు చెప్పేటప్పుడు మాత్రం అలా చెప్పు, ఇప్పుడు తీసేది ఎలా తీస్తున్నావు ఏంటి, అది కావాల్సిందే.
ఏదైతే చెప్పారో తల్లి పోలిక ఏమైనా వచ్చిందంటారా ఎక్కువగా?
అవును.
Okay, no conflicts. Okay,
so అలాగా చాలా టఫ్ అండి.
కానీ అది హెల్ప్ అయింది మూవీకి ఫైనలీ.
బాగా బాగా హెల్ప్ అయింది.
అంటే ఒక స్ట్రక్చర్డ్ వేలో మూవీని చేసేసి కంప్లీట్ చేసి ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్న రిలీజ్ చేయడానికి it is definitely helped.
అంటే ఇప్పుడు Youth కూడా అలా ఉన్నారు కదండి, వాళ్ళకి చాలా పెర్ఫెక్షన్.
అవును,
మనం ఇదివరకు చాలా పెర్ఫెక్షన్స్లో మనకు మనం అనుకునేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు భూతద్దంతో చూస్తున్నారు ప్రతిదీ.
వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు బాగా.
సో అందువల్ల అందరినీ సాటిస్ఫై చేయడం చాలా ఛాలెంజ్. ముందు నీలిమని సాటిస్ఫై చేస్తే ఆ తరాన్ని మనం కాస్తలో కాస్త రీచ్ అయినా అయ్యామని ఒక అది అదే అదే అదే
ఇక్కడే సక్సెస్ కొట్టేసాం మనం ఏప్రిల్ పద్నాలుగు కన్నా ముందు. అయితే మనకి నైన్టీన్ ఫార్టీస్ ఆ టైంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు చేశారు శాకుంతలము.
అవునండి.
చాలామందికి తెలియదు, ఆవిడ సింగర్గానే తెలుసు, కానీ ఆవిడ యాక్ట్ చేసినటువంటి సినిమా శాకుంతలం.
అవును అవును
ఆ తర్వాత శాంతారాం గారి సినిమా వచ్చింది, తర్వాత ఎన్టీఆర్ గారు, సరోజాదేవి గారి సినిమాలు వచ్చాయి.
అవును అవును.
కానీ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల తర్వాత కదండి మళ్ళీ ఇండియన్ ఫిలిమ్స్లో మనం ఇలా శాకుంతలాన్ని ఈ జనరేషన్కి పరిచయం చేయడం.
ఇది ఆల్మోస్ట్ యాభై ఏళ్ళండి చేయడం. అవును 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 అవును
I think it's the right time Gunasekhar గారు, because ఈ జనరేషన్ను వాళ్ళకి చాలా ఆప్షన్స్ వచ్చేసాయి చూడటానికి. సో దీంట్లోకి వెళ్ళి ఈ స్టోరీని చూడాలి అనేంత టైము వ్యవధి పేరెంట్స్కుందో వాళ్ళకుందో తెలియట్లేదు, కానీ ఇది కరెక్ట్గా వాళ్ళకి ఇప్పుడు చేరుతుంది ఈ కథ.
అవును అవును.
So was it a challenge అండి ఈ మిలీనియం వాళ్ళకి అందించాలి? పాప ఆల్రెడీ చేసింది దాని గ్రౌండ్ వర్క్, మీరు దానికోసం ఎలాంటి వర్క్ చేశారు?
అది చాలా ఆర్ఎండి చేసామండి. నాకు యాక్చువల్గా ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ టీం కూడా ఉంది. సో ఇది అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఎనభై ఏళ్ళు అయింది సుబ్బలక్ష్మి గారి ఫస్ట్ ఇండియాలో తీయబడిన సినిమా అదేనండి, అంటే శకుంతల స్టోరీ మీద.
అవును.
శకుంతలై ఆ సినిమా పేరు తమిళ్లో తీశారు.
శకుంతలే,
హాలీవుడ్ డైరెక్టర్. అంటే అప్పట్లో మనకి ఈ ఎక్విప్మెంట్లు ఇవన్నీ కూడా మనం ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం.
కరెక్ట్.
టెక్నీషియన్స్ని కూడా వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళతో మనం పని నేర్చుకునేవాళ్ళం ఆ రోజులు.
అవును, మార్కస్ బార్ట్లీ గారు ఆ పేర్లన్నీ విన్నాం కదా.
వాళ్ళందరూ అలా వచ్చిన వాళ్ళు. సో అలా ఒక హాలీవుడ్ డైరెక్టర్ డైరెక్ట్ చేసాడు అది ఈ శకుంతలై సినిమాని.
ఓకే.
సో ఎనభై ఏళ్ల తర్వాత కూడా అది మనకు చూడండి, అదొక అదే టైమ్లెస్ క్లాసిక్ అంటాం కదా, ఈరోజు మాట్లాడుకుంటున్నాం.
ఎస్ ఎస్.
సో ఆవిడ భారతరత్న వరకు వెళ్ళారు సుబ్బలక్ష్మి గారు. సో అలాగా వన్స్ ఇలాంటి అటెంప్ట్ చేస్తేనండి ఆథెంటిసిటీ చాలా ఇంపార్టెంట్. మనకు ఇప్పుడున్న అడ్వాంటేజ్ ఆ రోజుల్లో ఒక ఇరవై ఏళ్ల క్రితం మనకి ఈ సోర్సెస్ అంటే మనం లైబ్రరీల చుట్టూ అక్కడికి ఆ పెద్దవాళ్ళని కలిసి ఇదంతా చాలా శ్రమ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఆర్ఎండి ఈ గూగుల్ పుణ్యం అని చెప్పి మనకి గూగుల్ <laughs> ఇవ చాట్ జీపీటీ అయితే కథ చెప్పేస్తుంది.
చాట్ జీపీటీ కూడా వచ్చిందండి. అవును, కథ తీసేస్తుంది కూడా.
సో అలాగ మనకి అది చాలా అంటే సోర్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి. అదే ఇప్పుడు ఈ శకుంతలై సినిమా గురించి కూడా చక్కటి ఇన్ఫర్మేషన్ నెట్లో దొరుకుతుంది. సో ఇలాగ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనకు బాగా దగ్గరగా ఉండడం మూలంగా వాటన్నిటిని బాగా స్టడీ చేసి, అంటే రేపొద్దున్న ఫ్యూచర్ జనరేషన్స్ వాళ్ళు రిఫరెన్స్గా తీసుకోవాలంటే శాకుంతలం సినిమాని తీసుకోవాలి.
రైట్,
అందుకని మనం కొద్ది ఒళ్ళు దగ్గర పెట్టుకుని కూడా మనం తీయాల్సిన బాధ్యత ఉంది మనకి.
అవును అవును. అండ్ అలాగే మణిశర్మ గారు మీది హిట్ కాంబినేషన్. మళ్ళీ ఇలాంటి ఒక మైథలాజికల్ సినిమాకి ఆ ఎక్స్పీరియన్స్ ఆఫ్ వర్కింగ్ ఎలా ఉండింది, how was it అనేది ఒకసారి.
ఆయన అంటే ఆయన యాక్చువల్గా మంచి ఆకలి మీద ఉన్నారు ఆయన, ఇలాంటి ప్రాజెక్ట్ ఎప్పుడు దొరుకుతుందని. సో ఆయన ఇప్పటివరకు పీరియడ్ ఫిల్మ్స్ చేయలేదు.
ఓకే,
దాంతో ఆయన ఇలా శాకుంతలం అనే స్టోరీ చెప్పగానే ఆయన ఇంకంతా ఇంత ఎఫర్ట్ పెట్టలేదండి. ఆయన పాత క్లాసిక్స్ ఇవన్నీ కూడా ఒకసారి విని ఆ స్టాండర్డ్ ఆయన కూడా మళ్ళీ ఇప్పటి మిలీనియల్ ఆడియన్స్కి మనం కనెక్ట్ అయ్యేలాగా ఆ మోడర్న్ ప్రజెంటేషన్ ఉండాలి, ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూనే.
ఎస్ ఎస్,
అలాగే మరి ఈ రోజున మల్లిక మల్లిక పాట కానీ, బోట్ సాంగ్ కానీ, మధురగతమా కానీ ఇవన్నీ ఆయన అంటే సిచ్యువేషన్ వినటం ఆయన ఇన్స్టింక్ట్గా చేసినవండి ఇవన్నీ.
అవును, అన్ని అన్ని పాటలు ఉన్నాయండి. ఎస్.
మా కాంబినేషన్లో ఓ ఒక ముప్పై నలభై ట్యూన్లు తీసుకోవటం అలా ఉండదండి. సో చెప్పటం ఏంటి, ఆయన అలా ఒక ట్రాన్స్లోకి వెళ్ళినట్టు వెళ్తారు. కరెక్ట్గా సిచ్యువేషన్లో నేను ఏదైతే కోరుకుంటున్నానో, ఏదైతే కమ్యూనికేట్ చేయాలని ఎగ్జాక్ట్గా అది ఇస్తారండి.
బావ్,
ఆల్మోస్ట్ ప్రతి పాట ఫస్ట్ ట్యూనే ఓకే అవుతుంది, ఇంకా సెకండ్ ఆల్టర్నేట్ చెయ్యం. సో అలాగా ఆయన మంచి పాటలు అవ్వడమే కాకుండా నేపథ్య సంగీతం ఇంకా ఆయన దాంట్లో ఆయనకి పేరున్నది మనకి.
తిరుగులేదు.
సో అదొకటి చాలా బాగా, అంటే దీనికి ఒక స్కేల్ అంటే మనం ఇంత మీరు క్యాన్వాస్ ఇచ్చారు, ఇంత ఖర్చు పెడుతున్నారు, సో దానికి తగ్గట్టుగా మనం సింఫనీ ఆర్కెస్ట్రా ఉంటే బాగుంటుందని చెప్పి హంగేరీలో చేసామండి background score.
Okay,
So Budapest ఆర్కెస్ట్రాతో. So దానికి ఆయన టబ్బీ అనే ఒక ప్రోగ్రామర్ని తను పెట్టుకొని, సో అంటే దీని ఆర్ఆర్ పీసులు కూడా చాలా అంటే కమ్యూనికేట్ చేస్తాను, అంటే కథని చాలా బాగా ఎన్హాన్స్ చేస్తాను అనమాట. సో అవన్నీ ట్రీట్ టు వాచ్, అంటే పెద్ద థియేటర్లో వింటూ వాటిని చూడటం ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ని బాగా ఎంజాయ్ చేయొచ్చండి.
ఎస్, అవును అవును.
అదొక అదొక బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్స్ ఇచ్చారు.
అంటే తెలుగు ప్రేక్షకులకి మైథాలజీ అంటే చాలా ఇష్టం, సోషల్ ఫ్యాంటసీ అంటే కూడా చాలా చాలా ఇష్టం.
అవును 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 అవును
అయితే చాలా ఏళ్ళు అయింది అవన్నీ చూడడానికి, చూడే చూసేటువంటి అవకాశం రాలేదు మాకు.
అవును
because technology ఇంత పెరిగిన తర్వాత మనం సోషల్లో ఉండేటువంటి డ్రామానే చూస్తూ ఉన్నాం. కానీ ఇలాంటిది ఒకటి వచ్చింది అంటే దాన్ని థియేట్రికల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి అని మేము మంచి ఆకలి మీద ఉన్నాము.
అవును.
అందుకే ఏప్రిల్ పద్నాలుగున మేము పరిగెడతాము థియేటర్లోకి. ఆల్రెడీ ఆ ట్రైలర్లో ఆ వనము, ఆ అందాలు అవన్నీ చాలా చాలా బాగుంది. సో కమింగ్ టు that, మీరు ఏదైతే అనుకున్నారో యాజ్ it ఈస్గా మ్యూజిక్ ఆయన అందించారు, మరి అలాగే డిఓపి కూడా అంతే బ్రిలియంట్ వర్క్ చేశారు.
అవును అవును.
సో వారి గురించి.
అంటే ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఈ శాకుంతలం ఆల్మోస్ట్ నా ఒక్కడు టీం అండి. సో ఒక్కడికి వర్క్ చేసిన నైంటీ పర్సెంట్ టెక్నీషియన్స్ వర్క్ చేశారు.
Okay,
So D O P Shekhar V Joseph, so art director Ashok, so V F X supervisor Alagar Sami, so వీళ్ళందరూ కూడా ఈ మణి, ఇంకా మణి గారు అంటే ఎప్పుడు ఉండే ఆయనే.
Ashok గారు, అవును
సో వీళ్ళందరూ కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు ప్రాజెక్ట్ని. అంటే అదే మైథాలజీ అనేసరికి చాలా రేర్గా చేస్తుంటాం.
అవును.
సో ఇది వాళ్ళ వాళ్ళ బెస్ట్ ఉండాలని చెప్పి అందరూ అన్ని రకాల కేర్ తీసుకోవడం జరిగిందండి. అది
అయితే పాప ప్రొడ్యూసర్ అయిన తర్వాత మీరు కొంచెం రిలాక్స్ అయ్యారా, ఇవన్నీ తను హ్యాండిల్ చేస్తుంది కాబట్టి?
అవ్వచ్చు అనుకున్నాను, లేదండి, పని ఎక్కువైంది, పని ఎక్కువైంది.
Okay, tough producer. Okay okay. ఇక కమింగ్ టు సమంత గారు అండ్ అలాగే దేవ్ మోహన్, సో వీళ్ళిద్దరూ they are brilliant in the movie.
అవును అవును
And I think వాళ్ళు డబ్బింగ్లు కూడా వాళ్ళే చెప్పారు కదా సార్?
అవును. లేదండి, అంటే దేవమోహన్కి తను ట్రై చేశాడు, చాలా బాగా మంచి ఎఫర్ట్ పెట్టాడు.
ఓకే
బట్ మనం ఇది మైథాలజీ అవ్వటం మూలంగా కొంచెం మరీ ఎక్కువ రిస్క్ తీసుకోవడం మంచిది కాదు, ఆ చిన్న స్లాంగ్ ఒకటి వస్తుందని చెప్పి సో దేవమోహన్కి వేరే వాళ్ళు చెప్పారండి.
ఓకే ఓకే
సో సమంత గారు అయితే అస్సలు వదలలేదు, అంటే అంటే చాలా బాగా ఎమోట్ అయ్యారు పెర్ఫార్మెన్స్ పరంగా, చాలా తను అంటే పూర్తిగా లీనం అయిపోయారు. అంటే ఆవిడ ప పెర్ఫార్మెన్స్కి వేరే గొంతుని మనం ఊహించలేం కూడా. సో బట్ అలాగని ఇది చాలా మైథాలజీ డైలాగ్స్ అంటే మీకు తెలుసు.
correct.
ఇప్పుడు అలాగని మనం డైలాగ్స్ కూడా మరీ ఎక్కువ గ్రాంధికం కూడా వెళ్ళిపోలేదండి. ఇప్పుడు ఉన్న ఆడియన్స్కి అర్థం కావాలనే దీంతో మనం కొంచెం దాన్ని ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూనే వెళ్ళాం. సో దానికి ఆవిడ డబ్బింగ్ కూడా చాలా ఎఫర్ట్ పెట్టారు ఆవిడ. అంటే ఎక్కడ మళ్ళీ ఒత్తులు వదిలేయకుండా అన్నీ చాలా, అంటే మొన్నటి వరకు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నారు.
ఓకే.
చెప్పి దీని పెర్ఫెక్షన్ కోసం, అంటే మనం ఎలాగైతే ఇప్పుడు ప్రకాష్ రాజు కన్నడ నుంచి వచ్చాడు, బట్ ఈ రోజు తెలుగు మనకే నేర్పుతాడు, ఆ ఒత్తులకి మనకే గుర్తు చేస్తాడు.
అవును.
అలాగా పెర్ఫెక్షనిస్ట్ అయిపోయారు సమంత గారు.
ఓకే, సూపర్బ్ అండి, సూపర్బ్.
అది
అలాగే మోహన్ బాబు గారు ఇందులో దుర్వాసుడి పాత్రలో మనకి కనిపించబోతూ ఉన్నారు.
అవును అవును.
సో మీరు రా అది రాసినప్పుడే ఫిక్స్ అయిపోయారండి మోహన్ బాబు గారే చెయ్యాలి ఇది?
నేను ఫిక్స్ అవ్వలేదు, కాళిదాసే ఫిక్స్ అయిపోయాడు.
సూపర్బ్ అండి, సూపర్. The best statement ఈ ఇంటర్వ్యూలో అసలు.
ఎందుకంటే ఆ డిస్క్రిప్షన్ అలాంటిది. అది మోహన్ బాబు గారు తప్ప ఇంక వేరే వాళ్ళు ఉంటే అసలు ఈ సినిమా అంటే చెప్పాలంటే టు బీ ఫ్రాంక్, శకుంతలనైనా వేరే వాళ్ళు ఎవరైనా దొరుకుతారేమో కానీ దుర్వాసుడికి దొరకరండి నాకు తెలిసి.
యా,
అంటే మనం మోహన్ బాబు గారిని చూసిన కళ్ళతోటి, ఆయన గురించి మనకు తెలిసిన దీంతో, సో అందుకని నేను, ఆయన మామూలు వ్యక్తి కాదు, మీకు తెలియదే ఉంది, ఆయన చేయడు ఊరికనే.
అవును.
నేను లాస్ట్ టైమే రుద్రమదేవికే ఒక మంచి పాత్ర అడిగితే ఆయన ఎందుకు లేకుండా గుణశేఖర్ ఇది ఎవరైనా చేయొచ్చు కదా, నువ్వు మళ్ళీ ఎందుకు నీకు,
లాస్ట్ పౌరాణికం ఆయన యమదొంగలో చూసినట్టున్నామండి, రాజమౌళి గారిది.
అవును.
యా.
సో అది ఆయన లాస్ట్ టైమే నాకు రిజెక్ట్ చేశారు, ఎవరైనా చేయొచ్చులే నువ్వు ఎందుకు నా మీదే ఆధారపడడం. అలాగా ఆయన ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అనే భయంతో ఆయన్ని కాంటాక్ట్ అయ్యాను.
ఓకే.
కాంటాక్ట్ అయ్యి, సార్ ఈసారి మాత్రం మీరు రిజెక్ట్ చేయడానికి లేదండి, పాత్ర అలాంటిది. సో అంటే ఏం పాత్ర గుణశేఖర్ అన్న, దుర్వాస మహాముని సార్ అన్న. నవ్వేశాడు ఆయన. అంటే నేను కోపిష్టిని నా దగ్గరకు వచ్చావా సార్, మీరు ఎంత కోపిష్టిలో అంత సున్నిత మనసుకులు సార్, అదే సున్నితమైన మనసుతో నా సినిమాని యాక్సెప్ట్ చేయండి సార్, ఇది తప్పితే నాకు ఆల్టర్నేట్ లేదు, మీరు తప్పితే అని. ఆయన కూడా ఇన్స్టింక్ట్గా లేదు ఇది నేను చేయదగ్గ పాత్ర తప్పకుండా చేస్తానని ఆయన ఆయన కూడా నేను అన్నట్టుగా కాళిదాస్ గారు చెప్పినట్టుగా ఆయన యాక్సెప్ట్ చేశారు.
సూపర్. ఓకే. మధుబాల గారు చేసిన పాత్ర మేనక గారు.
మేనక అండి.
ఓకే.
సో మేనక అంటే మీకు తెలియదే ఉంది
ఎస్, మేనక విశ్వామిత్రుల కూతురు.
ఇది. అందులో మేనక అంటే ఇంకా ఆవిడ అందగత్తె వర్ణంలో, సో ఆవిడ మధు మధుబాల గారు చేశారు. నెక్స్ట్ అదే ఇప్పుడు మోహన్ బాబు గారి పాత్రతో పాటు రెండు ఇంకొక సేజ్ క్యారెక్టర్స్ ఉన్నాయండి. అంటే అవి చాలా బాగుండాలన్నమాట. కణ్వ మహర్షి, అలాగే కశ్యప్ మహర్షి. కణ్వ మహర్షిగా సచిన్ ఖేడేకర్ చేశారు. సో కశ్యప్ మహర్షిగా కబీర్ బేడి గారు చేశారు. మీరు ఇప్పుడు కబీర్ బేడి గారు మీరు పర్సనాలిటీ ఊహించుకుంటేనే ఆయన అలా కశ్యప్ మహర్షిలానే ఉంటాడు.
ఎస్,
ఆ హిమాలయాల్లో కశ్మీర్ దగ్గర, కశ్మీర్ పేరే ఆయన పేరుతో వచ్చింది, కశ్యప కనుమలు కశ్మీర్ అయింది.
కశ్యప మహర్షి.
సో అలాగా వాళ్ళ ముగ్గురు నాకు బాగా, అంటే ముందు casting side okay hundred percent మనం అచీవ్ చేసాం అనిపించింది. ఇంకా మధుబాల గారు, గౌతమి గారు, సో గౌతమి మాతగా ఆవిడ చేశారు. అనసూయ ప్రియంవదలు, ఇది తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళెవరు వాళ్ళెవరు అని అడుగుతారు.
అవును.
సో ప్రియంవదగా అదితి బాలన్, ఆవిడ తమిళ్లో హీరోయిన్ ఆవిడ.
అవును, అరువి Cinema correct.
ఆవిడ ఆవిడ కూడా యాక్చువల్గా ఈ సపోర్టింగ్ రోల్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఇలాంటి ఒక ప్రాజెక్ట్లో నేను పార్టిసిపేట్ చేయటం ఇది నాకు ఒక ఇదిగా ఫీల్ అవుతున్నానని చెప్పి ఆవిడ తను వచ్చి తను చేశారు అది.
ఓకే,
అనన్య నాగండ్ల అని మన తెలుగు అమ్మాయి అనసూయ క్యారెక్టర్ చేశారు.
మల్లేశంలో చేసింది.
సో అలాగా ప్రకాష్ రాజ్ ఒక బోట్ మ్యాన్ క్యారెక్టర్ అండి, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. సో అది తను తను తప్పితే వేరే ఆల్టర్నేటివ్ ఉండన్నట్టుగా తను చేశాడు. సో ఈ పాత్రలన్నిటితో పాటు ఇంకొక చాలా ఇంపార్టెంట్ పాత్ర, అంటే మనం అంటాం కదా స్మాల్ రోల్ బిగ్ ఇంపాక్ట్ అని.
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి ఒక రోలు భరతుడు. సో భరతుడిని ఎవరిని కాస్ట్ చేస్తామని, సో అలాంటప్పుడు అల్లు అర్హ. సో తను సో బన్నీకి వెళ్ళి చెప్పగానే నవ్వేశాడు, ఇంకప్పుడు ఇప్పుడే మాటలు వస్తున్నాయి సార్ మీరు భరతుడు అసలు అంటే విపరీతమైన మాటలు ఉంటాయి క్యారెక్టర్, చాలా డైలాగులు ఉంటాయి, ఇది తను చేయగలదా అని.
<laughs> ఓకే.
భలేవాడు బన్నీ మనం వర్క్షాప్ పెడదామని మాకు రామాయణం నుంచి ఒక వర్క్షాప్లు నడుస్తుంటాయండి, అరుణా భిక్షు గారు
అవును, <chuckles> ఎన్టీఆర్ దగ్గర నుంచి.
దగ్గర నుంచే. సో అలాగా ఆవిడికి అప్పచెప్పటం, పాప చాలా హైపర్ యాక్టివ్, చాలా వండర్ కిడ్ అండి. ఇక్కడ ముఖ్యంగా మీరున్నారు కాబట్టి ఒక చక్కటి విషయం చెప్పుకోతుంది. అంటే అర్హ పాపని వాళ్ళు పెంచిన విధానంలో ఒక మంచి ఇన్స్పిరే చాలా ఇన్స్పిరేషన్ విషయం ఏంటంటే, ఆ పాపకు ఒక్క ఇంగ్లీష్ వర్డ్ తెలియదండి, మొత్తం తెలుగే, స్వచ్ఛమైన తెలుగు మాట్లాడుతుందండి.
అవును
సో మా సెట్కు వచ్చి తను కొన్ని తెలుగు పదాలు వాడుతుంటే సెట్లో వాళ్ళకి అర్థమయ్యేది కాదు.
<laughs> అవును.
అయస్కాంతం అంటే పాప ఏదో ఐస్ క్రీమ్ అడుగుతుంది సార్ అని, ఐస్ క్రీమ్ కాదురా అయస్కాంతం అంటే మ్యాగ్నెట్ రా.
<laughs>
అలాగా ఒక మూడు నాలుగు రోజులు అయిన తర్వాత బన్నీ కంప్లైంట్ చేశాడు, సార్ మీ సెట్కి వచ్చి పాప పాడైపోయింది, ఇంగ్లీష్ పదాలు కట్టు, స్టార్ట్ కెమెరా ఇలాంటివి అంటుందండి అని. సో ఈ స్నేహారెడ్డి గారిని కానీ బన్నీని కానీ చాలా అభినందించాలండి ఈ విషయంలో.
ఎక్స్ట్రాడినరీ.
అంటే ఇంగ్లీష్ ఎలాగో ఈరోజు తప్పించుకోలేము సార్, ఎలాగో వస్తుంది, బట్ తెలుగు రావడం, మాతృభాష రావటం అనేది చాలా గొప్ప విషయం.
అవును అవును అవును.
ఆ పాప డబ్బింగ్ తనే చెప్పుకుంది, మీరు ఎంజాయ్ చేస్తారు తను వత్తులు పలికిన విధానానికి, తను డైలాగులు చెప్పిన దానికి.
ఓ,
అది డెఫినెట్గా ఒక ట్రీట్ టు వాచ్ అండి.
మేము బుజ్జి బుజ్జి రీల్స్ చూసినప్పుడే చాలా మురిసిపోతూ ఉంటాం అనమాట. అర్హ చెప్పేవి కంద్రీగలు వచ్చాయి నాన్న అవన్నీ చెప్పరు కదా, honey bees are there daddy అంటారేమో అనుకుంటే లేదు, వాటన్నిటిని కూడా చక్కగా పలుకుతూ ఉంటే ఆ పాపని చూడడం కోసం కూడా ఎదురు చూస్తున్నాం మేము.
ఎదురు చూస్తారండి.
సో అందరూ కాస్టింగ్ అంతా సూపర్బ్గా ఉందండి. అలాగే technicians, everybody. April fourteenth is going to be a treat. మీ దగ్గర నుంచి మేము ఎప్పుడైనా సరే ఎక్స్ట్రాడినరీ సినిమాలే చూసాము, మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రాడినరీ ఫిలిం మీ కిటీలోకి అండ్ అలాగే తెలుగు ప్రేక్షకులకి.
అయ్యో అయ్యో
ఇది తెలుగులో మాత్రమే కాకుండా తమిళంలో, మలయాళం, కన్నడ, హిందీ హిందీలో కూడా రిలీజ్ అవుతుంది.
హిందీ హిందీ అందులోనూ త్రీ డీలో అండి.
త్రీ డీ, ఎస్ త్రీ డీలో అంటే జింకలన్నీ మాకు దగ్గరగా వస్తాయండి
మొత్తం జింకలు కానీ తుమ్మెదలు కానీ ఇవన్నీ కూడా అంటే మిమ్మల్ని ఈ శకుంతల ప్రపంచంలోకి ఆడియన్స్ని తీసుకొస్తామండి. సో మాకు కుదిరింది కూడా ఈ సమ్మర్ రిలీజు. సో ఫ్యామిలీ అందరూ కుటుంబ సమేతంగా ఈ సినిమాని వచ్చి చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి.
ఎస్,
అంటే ఈవెన్ అంటే కథలో కూడా ఓ అంటే అందరికీ నచ్చేలాగా అన్ని అంశాలు కథలో ఉన్నాయండి.
సూపర్ బండి. సో మేము కబీర్ బేడి గారిని, మోహన్ బాబు గారు, గౌతమి గారు, ఇలా అలాగే మధుబాల గారు, వీళ్ళందరినీ కూడా చూడబోతున్నాము.
అవును,
ఓకేనండి, thank you so much.
Thank you అండి.